Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు PhD in American studies, అలాగే director of Centre for Human Security Studies, అలాగే ఒక గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయిన కన్నెగంటి హనుమంత్ గారి గ్రాండ్ సన్ అయిన మన రమేష్ కన్నెగంటి గారు ఈరోజు మనతో ఉన్నారు.
గ్రాండ్ సన్.
సార్తో మాట్లాడదాం. ముఖ్యంగా ఉక్రెయిన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కాస్త సంచలనమైన వార్తలు అయితే క్రియేట్ చేస్తున్నాయి. సో వాటి గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే విరాట్ గారు, నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, రీసెంట్గా అమెరికా అధ్యక్షుడైన ట్రంప్కి అలాగే Zelensky ప్రెసిడెంట్ ఆఫ్ ఉక్రెయిన్ అని చెప్పవచ్చు, ఆయనకి మధ్యలో కాస్త వివాదాస్పదమైన సిచ్యువేషన్ ఒకటి బాగా సంచలనమైన న్యూస్ క్రియేట్ చేసింది అనమాట.
యుక్రెయిన్.
కాస్త వైరల్గా మారిందని చెప్పొచ్చు ఆ వీడియో కూడా. అసలు ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో, చేయి చేసుకున్నారు ట్రంప్ అనేది కూడా తెలుస్తోంది చాలా క్లియర్గానే. ఒక దేశ అధ్యక్షుడిని అంత చీప్గా చూడాల్సిన అవసరం ట్రంప్కి ఎందుకు వచ్చిందంటారు?
ఓకే విరాట్ గారు, I dream ప్రేక్షకులకి మీ ద్వారా I wanted to say నమస్తే.
ఏమైంటుంది?
అండ్ ముఖ్యంగా ఒక పెద్ద సూపర్ పవర్ అయిన రష్యా, ఇంకొక పెద్ద అతిపెద్ద సూపర్ పవర్ అయిన అమెరికా మధ్య జరుగుతున్న కోల్డ్ వార్, ప్రచ్ఛన్న యుద్ధం అంటారు. అది యాక్చువల్గా చెప్పాలంటే 1945లో స్టార్ట్ అయిన కోల్డ్ వార్ 1991 వరకు between USSR, Union of Soviet Socialist Russia, అంటే కమ్యూనిస్ట్ దేశాల కూటమి, United States of America, the capitalist, the most wealthiest country, ఈ రెండింటికి మధ్య జరుగుతున్న పవర్ బ్లాక్స్, అంటే the ideological confrontation అంటారు, అంటే సైద్ధాంతిక పోరు కమ్యూనిజానికి క్యాపిటలిజానికి మధ్య రెండో ప్రపంచ యుద్ధం తర్వాత 1945 నుంచి 1991 వరకు తీవ్రమైన స్థాయిలో నడిచింది సార్. 1991 అంటే 90, 91 ఆ టైంలో మధ్య యుఎస్ఎస్ఆర్ పతనం అయిపోయింది. The disintegration of Soviet Union, Union of Soviet Socialist Russia కుప్పకూలిపోయి గ్లాస్ నోట్స్ అండ్ పెరిస్త్రోయికా అనే రెండు ఆర్థిక సరళీకృత విధానాల్ని అప్పుడు యుఎస్ఎస్ఆర్కి హెడ్గా ఉన్న మిఖాయిల్ గోర్బచేవ్ స్టార్ట్ చేస్తే, ఆ రెండింటి ద్వారా దాని తదనంతర పరిణామాలు బెర్లిన్ వాల్ కొలాప్స్ అయిపోవటం, అంటే ఈస్ట్ జర్మనీకి వెస్ట్ జర్మనీకి మధ్య అడ్డంగా ఉన్న బెర్లిన్ వాల్ కొలాప్స్ అయిపోవటము, సోవియట్ యూనియన్ యుఎస్ఎస్ఆర్ పతనం అయిపోయి అందుట్లో నుంచి ఆ పతనమైన యూనియన్ ఆఫ్ సోవియట్ సోషలిస్ట్ రష్యాలో నుంచి కొత్త కొత్త దేశాలు ఆవిర్భావం చెందినాయి. ఒక్కసారి విలీనం అంతా అట్లా పగిలిపోయిన తర్వాత, అంటే డిజింటిగ్రేషన్ అంటారు దాన్ని.
అందుట్లో నుంచి వచ్చిన ఒక తునకే యుక్రెయిన్.
ఓకే.
అంటే ఇదివరకు మహా సోవియట్ సామ్రాజ్యంలో ఒక ప్రావిన్స్, ఒక స్టేట్గా ఉన్న యుక్రెయిన్ ఒక కంట్రీగా ఏర్పడింది.
ఒక కంట్రీగా.
దాని తర్వాత అప్పుడు యుక్రెయిన్తో పాటు ఇంకా ఉజ్బెకిస్తాన్, కిర్గిస్తాన్, కజకిస్తాన్, తుర్క్మెనిస్తాన్, ఇలా వీటితో పాటు మీకు ఇంకా ఎన్నో ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ కూడా ఏర్పడినాయి. అంటే Commonwealth of Independent States, CIS కంట్రీస్గా వీటిని అంటారనమాట.
ఓకే.
అంటే యుఎస్ఎస్ఆర్ పతనం అయిపోయి Union of Soviet Socialist Russia అంటే ఆ సోవియట్ యూనియన్ కూలిపోయిన తర్వాత ఈ దేశాలు ఏర్పడినాయి. ఇందుట్లోంచి ఏర్పడిన ఒక దేశమే యుక్రెయిన్. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే యుక్రెయిన్కి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది? చాలా చిన్న కంట్రీ. మరి రష్యాతో అంటే రష్యా అంటే యుఎస్ఎస్ఆర్లో నుంచి రష్యా కూడా విడిపోయి అంటే కూలిపోయిన తర్వాత రష్యా పెద్ద దేశంగా ఆవిర్భవించింది. చిన్న చిన్న దేశాలు ఇంతమంది నేను చెప్పాను ఇప్పుడు మీకు లిస్టు. అందుట్లో ఒక దేశం యుక్రెయిన్ అని చెప్పాను. చాలామందికి యుక్రెయిన్లో ఉన్న వాళ్ళకి కూడా రష్యన్ లాంగ్వేజ్ తెలుసు. ఎందుకంటే ఇదివరకు రష్యన్స్ కలిసి యుఎస్ఎస్ఆర్లో వీళ్ళందరూ కలిసి ఉన్నారు కదా.
అవును.
అంటే ఒక కలిసి ఉన్న పెద్ద కుటుంబం, ఆ కుటుంబం ముక్కలుగా విడిపోయింది. విడిపోయిన తర్వాత liberalisation, privatisation, globalisation, Googleization, Americanization, Chinization అని ఇట్లా రకరకాల సిచ్యువేషన్స్ వచ్చినాయి.
సిచ్యువేషన్స్, ఈవెంట్స్.
అంటే ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువగా పరిశ్రమలు పెట్టుకునే అవకాశము, ప్రభుత్వ రంగ సంస్థలు మూతపడిపోవటము, ప్రైవేట్ రంగానికి సంబంధించి ఎక్కువ ఫ్రీడమ్ రావటం. ఇప్పుడు ఇన్ని మల్టీనేషనల్ కార్పొరేషన్స్ మన హైదరాబాదు, మన ఇండియాలో వచ్చినాయి అంటే 1991లో పివి నరసింహరావు గారు, స్వర్గీయ పివి నరసింహరావు గారు మన భారత ప్రధానమంత్రి గారు, ఆయన కింద ఆయనతో పాటు పనిచేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా, both of them have worked very hard. The honourable Prime Minister of India in 1991 Shri PV Narasimha Rao sir happens to be from Karimnagar, Pamulaparthi Venkata Narasimha Rao sir, మాజీ ప్రధానమంత్రి భారతదేశానికి. కరీంనగర్ జిల్లాలో వంగర గ్రామము, వంగర నుంచి వచ్చారు ఆయన. ఆయన మరి ఆ స్థాయికి రాజనీతిజ్ఞుడిగా, అపర చాణక్యుడిగా పివి నరసింహరావు గారు ఎదగటం జరిగింది. ఆయనతో పాటుగా పంజాబ్ రాష్ట్రం నుంచి ఎకనామిక్స్ పాఠాలు చెప్పుకునే ఒక లెక్చరర్ గారు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తన అత్యద్భుత ప్రతిభతో తర్వాత యూజీసీ చైర్మన్ గాను, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ గాను, తర్వాత భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ గాను కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పనిచేశారు. అంటే పివి నరసింహరావు గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కాంబినేషన్లో భారతదేశం యొక్క trade, business, economy, corporatization, commercialization, liberalization, privatization, globalization, ప్రపంచీకరణ అంటే ప్రపంచంలోని 190+ దేశాలన్నీ they have lifted their gates and said you can come and have business with me, I will come and do business in your country. ఇప్పుడు ఫ్రమ్ 1991, బిఫోర్ 1991, 1991 మొదల వరకు భారతదేశానికి ముఖ్యంగా ఎక్కువగా గవర్నమెంట్ కంట్రోల్ ఉండేది. ఒక టెలిఫోన్ రావాలంటే 4-5 నెలలు వెయిట్ చేయాలి, ఇది ల్యాండ్ లైన్. ఒక మారుతి కారు కొనాలంటే సంవత్సరం పాటు వెయిట్ చేయాలి.
రూల్స్ అనేవి అంత
అంత స్ట్రిక్ట్గా ఉండేవి, ప్రొడక్షన్ అంత తక్కువగా ఉండేది, మ్యానుఫ్యాక్చరింగ్ అంత తక్కువగా ఉండేది, ప్రభుత్వ రంగ సంస్థలే ఎక్కువగా ఉండేవి, ప్రైవేట్ రంగానికి ఎక్కువ ప్రాముఖ్యత లేదు.
ఓకే.
అంటే 1945 నుంచి, 1945 నుంచి 1990 వరకు కోల్డ్ వార్ అంటారు. From 1991 till about 2000 వరకు మీరు చూసుకుంటే, 2000 వరకు మనకి స్లోగా భారతదేశం ప్రైవేట్ రంగం వైపుకి వచ్చింది. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే యుక్రెయిన్ అనేది ఏ విధంగా ఇంపార్టెంట్ మనకి. ఆ యుక్రెయిన్ అనే ఒక చిన్న దేశం కోసం రష్యా ఒకవైపు నుంచి, ఇప్పుడు అమెరికా ఒకవైపు నుంచి, అటు North Atlantic Treaty Organization countries, NATO countries అంటారు యూరోపియన్ యూనియన్లో భాగంగా, అంటే జర్మనీ, ఫ్రాన్సు, యూకే, ఇటలీ, స్పెయిన్, ఈ దేశాలన్నీ, హంగరీ, ఇవన్నీ నేటోలో, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్లో భాగంగా అవి రష్యా నుంచి కానీ చైనా నుంచి కానీ, ముఖ్యంగా రష్యా నుంచి ఎటువంటి థ్రెట్ వచ్చినా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రష్యా నుంచి తమను తమను కాపాడుకోవాలి అనే దాని మీద నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ ఏర్పడింది. ఆ నేటో అంటారు, NATO. ఆ నేటో కంట్రీసు ఇప్పుడు యుక్రెయిన్కి మేము సపోర్ట్గా ఉన్నాము. అమెరికా కూడా జో బైడెన్, మొన్నటి వరకు అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్న జో బైడెన్ కూడా డెమోక్రటిక్ పార్టీ నుంచి he supported, he had given almost till now in the last 3 years, గత 3 సంవత్సరాల్లో $500 billion worth of military aid or cash or kind has been given to Ukraine. $500 billion Ukraine అనే దేశానికి అమెరికా ఎందుకు ఇచ్చింది?
అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ మనీ ఇస్తే అమెరికా వాళ్ళు ఊరుకుంటారా? కానీ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? There is no free lunch in America అంటారు. అమెరికాలో ఏది ఊరినే దొరకదు అంటారు. కానీ అలాంటి అమెరికాలో ఊరినే అంటే ఫ్రీగా ఏమీ దొరకని అమెరికాలో $500 బిలియన్ ఎందుకు సహాయం చేసింది అమెరికా యుక్రెయిన్కి?
హ్మ్.
కారణాలు ఏమై ఉంటాయి అంటే, యుక్రెయిన్లో ఒకసారి యుక్రెయిన్ కనుక రష్యా ఆధీనంలోకి వెళ్ళిపోతే రష్యా అక్కడతో ఆగకుండా ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ అయిన మిగతా వాటిని కూడా ఆక్యుపై చేసే అవకాశము ఉన్నది.
ఓకే.
కాబట్టి యుక్రెయిన్ రష్యాను ఎదిరించడం అనేది యుక్రెయిన్ కన్నా యూరోపియన్ యూనియన్ కంట్రీస్కి ప్రయారిటీ నెంబర్ 1 అయిపోయింది
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు యుఎస్ఎస్ఆర్ మళ్ళీ తిరిగి పునర్వైభవం తెచ్చుకోవడం కోసం మళ్ళీ ఆక్రమణ మొదలుపెట్టే ఛాన్సెస్ ఉన్నాయా?
అనే అనుకోండి. కానీ యుఎస్ఎస్ఆర్ మళ్ళీ ఏర్పడదు.
హ్మ్.
కానీ యుఎస్ఎస్ఆర్లో అతిపెద్ద దేశమైన రష్యా ప్రెసిడెంట్ అయిన పుతిన్,
హ్మ్. హ్మ్.
యుఎస్ఎస్ఆర్ నుంచి విడిపోయిన ఇంకో చిన్న దేశం ఇప్పుడు ఉన్న యుక్రెయిన్, దాని ప్రెసిడెంటు వ్లాదిమిర్ జెలెన్స్కీ.
హ్మ్. అంటే ఇప్పుడు అమెరికా పెద్దన్న ఈ బాధ్యత అనేది రష్యాకి వెళ్ళిపోతుందనే భయంతో ఉక్రెయిన్ని సపోర్ట్ చేస్తుంది అనడం మాత్రమే ఒక రీజను. ఇంకా వేరే రీజన్స్ ఏం లేవంటారు.
చాలా రీజన్స్ ఉన్నాయి. అది చెప్పాను కదా, European Union countries plus America కలిసి యుక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నాయి రష్యాకి వ్యతిరేకంగా.
హ్మ్. హ్మ్.
కానీ కొత్తగా వచ్చిన American president Donald Trump, Russian president Putin ఒక రకంగా స్నేహం అని చెప్పను కానీ ఒక రకమైన ఒకళ్ళ మీద అంటే ఒకళ్ళకి ఒక రకమైన గౌరవం ఉంది. సో ప్రెసిడెంట్ ట్రంప్ ఏమంటున్నాడంటే ఇప్పుడు జెలెన్స్కీ గారు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకుంటే శాంతి ఒప్పందానికి రష్యాతో మేము మీకు సహకరిస్తాము, మీరు కనుక శాంతి ఒప్పందానికి ఒప్పుకోకపోతే మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉంది, మీరు చేసే పనుల మూలాన third world war might happen, so you have to be very very cautious and clear that third world war should not happen and third world war should not happen during your tenure. If you want third world war to be stopped, you please sign on the ceasefire deal. అంటే కాల్పుల ఒప్పంద విరమణ పత్రం మీద మీరు సైన్ చేయండి. పీస్ఫుల్ నెగోషియేషన్స్, శాంతి చర్చలకు రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్తో నేను మాట్లాడతా. మీరు యుక్రెయిన్ ప్రెసిడెంట్కి మొన్న అమెరికన్ ప్రెసిడెంట్ వైట్ హౌస్లో ఆయన చెప్పింది.
ఓకే.
ఆ చెప్పటం కూడా ఎలా చెప్పారు? చాలా గంభీర స్వరంతో, చాలా తీవ్రమైన స్వరంతో చెప్పారు.
హ్మ్. హ్మ్.
జెలెన్స్కీ కూడా తన స్వరాన్ని పెంచి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు రష్యాని కూడా ఒప్పించాలి, మమ్మల్ని ఒప్పించడం ఏంటి, రష్యాకి మాకు గొడవ ఉంది, మీరు మమ్మల్ని ఒప్పుకోమంటారేంటి శాంతి ఒప్పందానికి, రష్యాతో మాట్లాడరా మీరు, రష్యాను కూడా ఒప్పించాలి కదా, మనిద్దరం కొట్టుకుంటున్నాము, మన ఇద్దరి మధ్య తగదా ఉంది, మధ్యవర్తిత్వానికి పెద్ద మనిషిలాగా వచ్చి మీరు నన్నే తగ్గమంటున్నారు, మా ఇద్దరిని కూర్చోబెట్టి తగ్గమని చెప్పండి అన్న విధంగా వాళ్ళు చెప్పిన సందర్భం ఉంది. సో
అంటే ఆ సందర్భంలో చేయి చేసుకోవడం జరిగిందంటారా? అనుకోకుండానే జరిగిందంటారా? ఉద్దేశపూర్వకంగా జరిగిందంట?
అసలు చేయి చేసుకోవడం అనేది జరగలేదు విరాట్ గారు. ఓన్లీ మాటల, అంటే ఒక American president, American vice president
అదే ఈ విషయంలో అయితే అమెరికా ఇంకా శాంతిదూతగానే బిహేవ్ చేస్తుందని చెప్పొచ్చు.
శాంతి కోసమే అమెరికా ప్రయత్నం చేస్తుంది. అమెరికన్ ప్రెసిడెంట్ ఏమంటున్నాడంటే ట్రంప్, దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గండి, మీ స్థాయికి మించి మీరు మాట్లాడుతున్నారు, మీ దగ్గర అంత శక్తి లేదు, మీ దగ్గర అంత సామర్థ్యం లేదు, మీ దగ్గర డబ్బులు లేవు, యుద్ధానికి సంబంధించి యుద్ధం చేసే అంత స్థితిలో మీరు లేరు. ఇప్పుడు చాలామంది మీ దేశంలో చనిపోయి ఉన్నారు యుక్రెయిన్లో. చాలామందికి విద్య, వైద్యం, ఆరోగ్యం, పర్యావరణం, ఉపాధి, డబ్బులు లేవు, ఎంప్లాయ్మెంట్ లేదు.
అయితే రమేష్ గారు, ముఖ్యంగా ఇక్కడ ఒక మెయిన్ పాయింట్, శక్తి లేదు, లేకపోతే అంటే ఆ కంట్రీకి ఏదీ లేదు అని క్వశ్చన్ చేస్తున్నా కూడా అలాంటి ఏమీ లేని కంట్రీపై అంత ఫోకస్ ఎందుకు రష్యాకి కానీ అమెరికాకి కానీ అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం క్లియర్గా రమేష్ గారి మాటలో తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే అమెరికాలో జరిగిన సంఘటన అయితే మీడియా వార్తల్లో వచ్చిన విధంగా కాకుండా అదొక శాంతిపరమైన చర్చగానే ఉన్నట్లు చెప్తున్నారు మనకి రమేష్ గారు అయితే. సో దీనికి సంబంధించి మీ స్పందన కూడా, అభిప్రాయాలని అన్నింటినీ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో క్లియర్గా ఎందుకు ఉక్రెయిన్పై రష్యాకి కానీ యూఎస్కి కానీ ఎంత ఇంట్రెస్ట్ అనేది తెలుసుకుందాం. దానికి ఉన్న మెయిన్ రీజన్స్ కూడా అందులో రివీల్ చేయబోతున్నారు రమేష్ గారు. సో ఆ ఎపిసోడ్ కోసం స్టే ట్యూన్డ్. Thank you so much sir.
Thank you Virat గారు.